హలో అండి, ఇవి వచ్చేసి మ్యారేజ్ అనమాట. అన్నీ కూడా కొంగులల్లాను, అలాగే కొన్ని వర్క్ వేసేటివి ఉంటే వేశాను. చాలా రోజులు అవుతుంది, కాకపోతే ఎక్కడో తవ్వకాలలో బయటపడ్డట్టు ఇప్పుడైతే బయటపడితే ఈ వీడియో షార్ట్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. అన్నీ కూడా ఇంకా మొత్తం కూడా ఫిఫ్టీన్ శారీస్ ఏమో అన్నీ కొంచెం కొంగులల్లేటివి అయితే హెవీగా కూడా ఇచ్చారనమాట. అంటే లగ్గమ్మి అలాగే ఎంగేజ్మెంట్వి ఇంకా అందరివి అన్నమాట. అంటే పిల్లవాళ్ళ తరపునే అలాగే అబ్బాయి వాళ్ళ తరపునే అన్నీ కూడా ఇచ్చారనమాట. అవన్నీ కూడా ఇంకా నేను డిఫరెంట్ డిఫరెంట్గా కొంగులల్లాను. అవన్నీ కూడా నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఎవరైనా మీరు మా దగ్గర చేయించుకోవాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము ఎక్కడున్నా కూడా ఆర్డర్ తీసుకుంటాము. సో ఇంకా ఫైనల్గా అవన్నీ కూడా ఎన్ని చేశాను, ఏంటి, వేటికి వేటికి ఎంత అని చెప్పేసి ఇంక ఇక్కడ అమౌంట్ అయితే రాస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకు కూడా చెప్పాలి కదా, అందుకోసమే అన్నీ రాసి అయితే ఇస్తున్నాను. సో వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.